Hello viewers, welcome to my channel. Cinema విడుదలకు ముందు పాటలు ప్రచార అస్త్రాలవుతుంటాయి. చిత్ర విజయంలో అవి కూడా ప్రధాన పాత్ర పోషిస్తుంటాయి. ఆ విషయాన్ని పుష్ప వన్ సాంగ్స్ ఎప్పుడో నిరూపించాయి. కోవిడ్ తర్వాత అత్యధిక మందిని థియేటర్లకు రప్పించేందుకు అవి కూడా ఎంతో ఉపయోగపడ్డాయి. అంతేనా, ఉత్తమ సంగీత దర్శకుడిగా దేవిశ్రీ ప్రసాద్కు జాతీయ అవార్డును సైతం అందించాయి. ఆ చిత్రానికి కొనసాగింపుగా రూపొందిన పుష్ప టూ పాటలు కూడా తగ్గేదేలే అనేలా ఉన్నాయి. డిసెంబర్ ఐదున ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇక hero Allu Arjun, director Sukumar, music director Devi Sri Prasad ఈ కాంబినేషన్కు టాలీవుడ్లో ప్రత్యేక క్రేజ్ ఉంది. పుష్ప వన్తో అది జాతీయ స్థాయికి చేరుకుంది. ఈ కాంబోకు గీత రచయిత చంద్రబోస్ తోడైతే హంగామా మరో రేంజ్కు వెళ్తుంది. అందుకే పుష్ప పార్ట్ వన్, పార్ట్ టూలోని అన్ని పాటలకు ఆయనతోనే తెలుగులో పాటలు రాయించారు దర్శకుడు. డెబ్బై ఇతర భాషల వారిని విశేషంగా అలరించాయి. యూట్యూబ్లో ఆ పాటల వ్యూస్ లెక్కలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఆరు బిలియన్కి పైగా వ్యూస్ అంటే ఐదు భాషల్లో సొంతం చేసుకున్న తొలి భారతీయ చిత్రంగా పుష్ప వన్ అరుదైన రికార్డును నెలకొల్పింది. తెలుగు పాటల విషయానికి వస్తే సిద్ శ్రీరామ్ పాడిన శ్రీవల్లికి నూట అరవై ఐదు మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. ఇక శివం ఆలపించిన దాక్కో దాక్కో మేకా పాటకి యాభై నాలుగు మిలియన్లకు పైగా, అదేవిధంగా మౌనికా యాదవ్ పాడిన సామి నా స్వామికి రెండు వందల ఇరవై నాలుగు మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. అదేవిధంగా నకాష్ అజీజ్ పాడిన ఏయ్ బిడ్డ ఇది నా అడ్డా ముప్ప సాంగ్ డెబ్బై మూడు మిలియన్లకు పైగా వ్యూస్ని సొంతం చేసుకుంది. ఇక ఇంద్రావతి చౌహాన్ ఆలపించిన ఊ అంటావా మామా సాంగ్ నూట తొంభై మిలియన్లకు పైగా వ్యూస్ను సాధించింది. ఇక పార్ట్ టూ విషయానికి వస్తే పుష్ప పుష్ప పుష్పరాజ్ అంటూ పలు భాషల్లో ఈ పాట నూట యాభై మిలియన్స్కి పైగా వ్యూస్ని సాధించింది. ఇక తెలుగులో నకాష్ అజీజ్, దీపక్ బ్లూ పాడిన ఈ పాట తెలుగు వరకే డెబ్బై రెండు మిలియన్లకు పైగా వ్యూస్ని సొంతం చేసుకుంది. ఇక శ్రేయా ఘోషల్ ఆలపించిన సూసేకి సాంగ్ తెలుగులో నూట అరవై మిలియన్లకు పైగా వ్యూస్ను రాబట్టింది. హిందీలో నూట ఐదు మిలియన్లకు పైగా వ్యూస్ను రాబట్టింది. అదేవిధంగా తమిళంలో seven point six million views, మలయాళంలో one point one million views, కన్నడంలో ముప్పై నాలుగు వేల వ్యూస్ని దక్కించుకుంది. ఇక అత్యంత వేగంగా అత్యధిక వ్యూస్ సొంతం చేసుకున్న దక్షిణాది పాటగా కిస్సిక్ రికార్డు సృష్టించింది. విడుదలైన పద్దెనిమిది గంటల్లోనే ఇరవై ఐదు మిలియన్లకి పైగా వ్యూస్ను రాబట్టింది. ఇప్పటి వరకు తెలుగులో నలభై మూడు మిలియన్లు, హిందీలో పదిహేడు మిలియన్లు, తమిళంలో ఏడు మిలియన్లు, కన్నడంలో ఒకటి పాయింట్ ఏడు మిలియన్లు, మలయాళంలో ఒకటి పాయింట్ ఐదు మిలియన్ వ్యూస్ని కైవసం చేసుకుంది. ఇక విడుదలైన రోజు నుంచే పీలింగ్ సాంగ్ దూసుకుపోతుంది. తెలుగులో పదమూడు మిలియన్లు, హిందీలో ఏడు పాయింట్ ఎనిమిది మిలియన్లు, తమిళంలో మూడు మిలియన్లు, మలయాళంలో రెండు మిలియన్లు, కన్నడంలో ఒకటి పాయింట్ రెండు మిలియన్ వ్యూస్ని సంపాదించుకున్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.